నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంప్లాయీస్ గ్రీవెన్స్ లో వినతులు స్వీకరించిన కలెక్టర్ హిమాంశు శుక్లా త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశం. సాగునీటి సంఘం అధ్యక్షులతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సమీక్ష, నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడవద్దని సూచన. కూటమిపై ధ్వజమెత్తిన వైసీపీ జోనల్ మహిళా అధ్యక్షురాలు మొయిళ్ల గౌరీ, ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువంటూ విమర్శ. గూడూరు తిలక్ నగర్లో అగ్ని ప్రమాదం, మంటల్లో కాలిపోయిన సామాగ్రి.
ఎంప్లాయీస్ గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ఎంప్లాయీస్ గ్రీవెన్స్ డేలో ఆయన పాల్గొని వినతులు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని తిక్కన ప్రాంగణంలో శుక్రవారం ఎంప్లాయీస్ గ్రీవెన్స్ డేని కలెక్టర్ హిమాంశు శుక్లా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని అరవై నాలుగు మంది ఉద్యోగస్తులు వారి సమస్యలకు సంబంధించిన వినతులను కలెక్టర్ జేసీ వెంకటేశ్వర్లు, డీఆర్ఓ వినయ్ కుమార్లకు అందజేశారు. అనంతరం వారు ప్రతి ఎంప్లాయీతో ప్రత్యేకంగా మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ ఉద్యోగస్తులకి హామీ ఇచ్చారు. ఎంప్లాయీస్ గ్రీవెన్స్ డేకి వచ్చిన అర్జీలను ఆయా శాఖల అధికారులు అందజేసిన వెంటనే పరిష్కారం చూపాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగస్తులు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
త్వరలోనే జిల్లా కలెక్టర్లే స్వయంగా ప్రజల వద్దకు వచ్చి వారి సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. వెంకటగిరిలో జరిగిన ఓ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని ప్రజల వద్ద నుండి వినతి పత్రాలు స్వీకరించారు. తక్షణమే ఈ సమస్యలకు పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ ప్రజల వద్దకే పాలన అనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనలతో ప్రతి నెలలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించే విధంగా అధికారులను ఆదేశించడం జరుగుతుందని తెలిపారు. త్వరలోనే జిల్లా కలెక్టర్లు ప్రజల వద్దకే వచ్చి వారి సమస్యలను పరిష్కారం చేస్తారని తెలిపారు. వెంకటగిరి నియోజకవర్గంలో కలువాయి మండలం నుండి అనేక సమస్యలు తమ వద్దకు వచ్చాయని వాటిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నరసింహారావు, మున్సిపల్ కమిషనర్ వెంకటరామిరెడ్డి, ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి, వాళ్ళు అధికారుల చుట్టూ తిరగకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తున్నాడు. కలెక్టర్లు కూడా రాబోయే రోజుల్లో ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా, అదేవిధంగా మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ అందరూ కూడా ఆ గ్రామాల్లో పర్యటించి వాళ్ళ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పని తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ప్రజా దర్బారు పెట్టి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అర్జీలు ఇచ్చారు. అన్నింటినీ కూడా అధికారులు కూడా దయచేసి వాళ్ళకి పరిష్కారం చేయాలని చెప్పనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కువగా ఇప్పుడు వచ్చేటువంటి సమస్యలు పెన్షను, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు కాబట్టి ఇవన్నీ కూడా పేదవాళ్ళకి ఏదైతే అవసరాలు ఉంటాయో ఇవన్నీ తీర్చేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేసి చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కలవాయి నుంచి ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొచ్చారు. దీన్ని ఖచ్చితంగా సీఎం దృష్టిలో పెట్టి పరిష్కారం చేయిస్తామని చెప్పని తెలియజేస్తాం.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించారు. పరిష్కారమయ్యే ప్రతి సమస్యను పరిష్కరిస్తామని కోటంరెడ్డి హామీ ఇచ్చారు.
పరిష్కారమయ్యే ప్రతి సమస్యను పరిష్కరిస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి టీడీపీ నేతలతో కలిసి నియోజకవర్గ పరిధిలోని వివిధ సమస్యలపై వచ్చిన బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నామన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు, రూరల్ టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ప్రజలు ఏదైతే సమస్యలు ఈ ప్రజా దర్బార్లో ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి అందుబాటులో మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరం అందుబాటులో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా పార్టీ కార్యకర్తల, కూటమి పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటిదాకా గత మూడు వారాల నుంచి కూడా నిర్వహిస్తున్నాం. ఏమేమి సమస్యలు వచ్చినాయి, దాంట్లో చేయగలిగినవి ఏంది, చేయలేకపోతే ఏ కారణం లేక చేయలేకపోతున్నామో అవి కూడా ప్రజలకు వివరిస్తున్నాం. ఏవైతే చేయగలమో దాంట్లో కొన్ని ఇమీడియట్గా చేసే ఉన్నాయి, కొన్ని ఒక నెల పట్టుతున్నాయి, కొన్ని మూడు నెలలు పట్టుతున్నాయి. స్థాయిని బట్టి ఉదాహరణకి విఆర్ఓ స్థాయిలో ఏమున్నాయి, ఆర్ఐ స్థాయిలో ఏమున్నాయి, డిప్యూటీ తహసీల్దార్ స్థాయిలో ఏమున్నాయి, ఎంఆర్ఓ గారి స్థాయిలో ఏమున్నాయి, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఆ విధంగా ఒక ఉదాహరణ మీకు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పాను. ఆ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా అవన్నీ కూడా ఒకసారి చూసి ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా అని దాని మీద కూడా మేము దానికి సంబంధించి నిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం.
కోవూరు నియోజకవర్గ పరిధిలోని సాగునీటి సంఘం అధ్యక్షులతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమీక్షించారు. సాగునీటి కాలువల మరమ్మతుల పనులలో నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని ఆమె సూచించారు.
వ్యవసాయానికి నీరే ప్రాణధారమని, ఆయకట్టు పరిధిలోని చివరి ఎకరాకు నీళ్లు చేరాలంటే సాగునీటి కాలువలు బాగుండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వేమిరెడ్డి నివాసంలో నియోజకవర్గ పరిధిలోని సాగునీటి సంఘం అధ్యక్షులతో ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. రానున్న రబీ సందర్భంగా సాగునీటి కాలువల నిర్వహణపై ఆమె సాగునీటి సంఘం డైరెక్టర్లు, అధ్యక్షులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ పంట పొలాలకు నీళ్లు చేర్చడంలో అధికారులు మరియు రైతులకు మధ్య సాగునీటి సంఘం అధ్యక్షులే వారధులన్నారు. కాలువల్లో గుర్రపుడెక్క తొలగింపు, పూడికతీత, కాలువగట్టు పటిష్టం చేయడంపై ప్రధానంగా దృష్టి పెట్టాలని కోరారు. సాగునీటి కాలువల మరమ్మతుల పనులలో నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడవద్దని సూచించారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం వేచి చూస్తున్న ప్రతి రూపాయి సద్వినియోగం చేసుకోవాలన్నారు. నిధుల వినియోగంలో పారదర్శకత ఉంటేనే ప్రజల్లో మనపై నమ్మకం పెరుగుతుందన్నారు. ఈ సమీక్షా సమావేశంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, irrigation అధికారులు, సాగునీటి సంఘం చైర్మన్లు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువయ్యిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోనల్ మహిళా అధ్యక్షురాలు మోయిళ్ల గౌరీ విమర్శించారు. నెల్లూరులో ఆమె మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలన తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అక్రమ కేసులు, దాడులు తప్ప అభివృద్ధి అనేది లేదని Y C P zonal president Moyilla Gauri అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో అమీర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రశ్నించిన గొంతు నొక్కుతున్నారని అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్మికులు గత నలభై రోజులుగా కార్యాలయం ఎదుట తమకు రావాల్సిన హక్కుల కోసం నిరసన కార్యక్రమాలు చేస్తున్నారని ఆమె తెలిపారు. రెండు పూటల తమ విధులను నిర్వర్తిస్తూ ఖాళీ సమయంలో నిరసన తెలుపుతున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో గురువారం కార్మికుల సమస్యలను మేయర్, ప్రజాప్రతినిధులకు విన్నవించాలనే ఉద్దేశంతో కార్మికులు ధర్నా నిర్వహిస్తుండగా పోలీసు వారిని అడ్డుకున్న తీరు అభ్యంతరకరమన్నారు. మహిళా కార్మికులను నిర్దాక్షిణ్యంగా నెట్టివేయడం, దాడి చేయడం దారుణమని అన్నారు. సమాజంలో మహిళలను పూజించకున్నా కనీస గౌరవం ఇవ్వాలని ఆమె అన్నారు. మహిళలను అగౌరవపరిచే విధంగా మెగా పోలీసులతో వారిని ఎట్టి వ్యాన్లలో పడేశారన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదని ఆమె అన్నారు.
ఇక్కడ మున్సిపల్ కార్మికులు శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే సో ఆ సమావేశానికి అడ్డు తగలకుండా ఉండాలనే ఉద్దేశంతో సో ఏదైతే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా పోలీస్ వ్యవస్థ అక్కడ ఆ నిర నిరసన చేస్తున్న కార్మికుల్ని అడ్డుకోవడం నిజంగా law and order law and order కాపాడాల్సిన బాధ్యత పోలీస్ పైన ఎంత ఉందో, మానవ హక్కుల్ని కూడా కాపాడాల్సిన బాధ్యతని నిన్న పోలీస్ వ్యవస్థ విస్మరించారు. మహిళా కార్మికులు నిజంగా ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. సో మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు నా కొలువై ఉంటారని. కనీసం నిన్న జరిగిన సంఘటన చూస్తే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా ఏ విధంగా అయితే నిరసన కార్యాలు అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని వ్యాన్లు ఎక్కించే క్రమంలో మహిళా కార్మికుల్ని ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా వెహికల్స్ లో ఎక్కించారు, కనీసం ఒక మహిళా కార్మికురాల్ని నిరసనని ప్రొటెక్ట్ చేసే వాళ్ళని ఎక్కించే క్రమంలో మహిళా పోలీసుల్ని అక్కడ ఉపయోగించాల్సిన పోయి అందరూ ఎవరైతే మెన్ పోలీసులు అంటే పోలీస్ వ్యవస్థలో ఉన్న ఆ పురుషుల్ని ఉపయోగించి అంటే మహిళల్ని అగౌరవపరిచే విధంగా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ వాళ్ళని వెహికల్స్లో ఎక్కించిన తీరు నిజంగా చాలా బాధాకరమైన విషయం.
ఉపాధి హామీ పథక సవరణలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని వామపక్షాల నేతలు డిమాండ్ చేశారు. కోవూరు గాంధీబొమ్మ సెంటర్ వద్ద రైతులు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఉపాధి హామీ పథకం సవరణలకు వ్యతిరేకంగా వామపక్షాలు, కార్మిక, వ్యవసాయ, రైతు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం కోవూరు గాంధీబొమ్మ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం గ్రామీణ పేదల జీవనాధారమని, అలాంటి పథకాన్ని బలహీనపరిచే సవరణలు తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కూలీలకు పని దినాలు తగ్గించడం, నిధుల కేటాయింపులో కోతలు విధించడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో తీవ్ర ఆర్థిక సంక్షోభం ఏర్పడే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ పనుల్లో పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని, ఏడాదికి రెండు వందల రోజులు పని కల్పించాలని, కనీస వేతనాన్ని పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని నినాదాలు చేశారు. ప్రజా సమస్యలపై పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని నాయకులు ప్రకటించారు.
ఇప్పుడు పాలించేటువంటి బీజేపీ గాంధీ పేరు ఉండేటువంటిది వీళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే గాడ్సే యొక్క వారసులు వీళ్ళు. గాడ్సే గాంధీని హత్య చేశాడు. ఆ గాడ్సే వారసులుగా వీళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. రెండు నెలల పాటు హాలిడే ప్రకటించారు ఉపాధి పనులకి. ఇంతకుముందు లేదు ఇది. అంటే వ్యవసాయ పనులు సీజన్లో అంట రెండు నెలల హాలిడే ప్రకటించారంటే అరవై రోజులు హాలిడే ప్రకటించారు. అరవై రోజుల పాటు పని ఉండదు. నిధుల కోత, పని దినాల్లో కోత, పేరులో మార్పు, మొత్తం వ్యవసాయ కూలీలు లేదు రోజువారీ వ్యవసాయ కార్మికులుగా ఉండేటువంటి వాళ్ళు, రోజువారీ కూలి పనులు పోయేవాళ్ళు, పేద పేద రైతులుగా ఉండేటువంటి వాళ్ళకి ఈ ఉపాధి హామీ చట్టం అనేటువంటిది ఇది ఒక వనరుగా ఉన్నది ఉపాధికి. ఈ పథకాన్ని రద్దు చేసేదానికి, దీన్ని నిర్వీర్యం చేసేదానికి కుట్ర పన్ని ఈరోజు పేద ప్రజల కడుపు కొడుతుంది బీజేపీ ప్రభుత్వం. పార్లమెంటులో ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకించాయి, నిరసన తెలియజేశాయి. కనీసం సెలెక్ట్ కమిటీకి పంపించండి, ఈ బిల్లుని ప్రతిపక్షాల కమిటీకి పంపించండి అని చెప్తే, జేఏసీకి పంపించండి, జాయింట్ యాక్షన్ కమిటీకి అని చెప్తే దాన్ని పెడచెవిని పెట్టి పార్లమెంటులో ఆమోదం జరిగింది నిన్న. అందుకని ఈ బిల్లుని వెంటనే ఉపసంహరించుకోవాలి, ఈ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలి. ఈ జీ రామ్జీ అనేటువంటి ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి పాత గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
గూడూరు తిలక్ నగర్లోని సుజాతమ్మ నివాసంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇంట్లోని సామాగ్రి మొత్తం మంటల్లో కాలి బూడిదైపోయాయని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది.
గూడూరు రెండో పట్టణ పరిధిలోని తిలక్ నగర్లో సుజాతమ్మ అనే మహిళ నివాసం ఉంటుంది. ఆమె ఇంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఇంట్లో ఉన్నవారు భయంతో బయటికి పరుగులు తీశారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి మంటలను అదుపు చేశారు. అప్పటికే పలు వస్తువులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇంటిలో అనేక వస్తువులు కాలిపోవడంతో బాధితులు బోరును విలపిస్తున్నారు.
ఏపీ ఎన్జీఓస్ శ్రీకాళహస్తి తాలూకా ఎన్నికలు నిర్వహించారు. ఏపీ ఎన్జీఓస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులుగా చల్లా చెంచురత్నం యాదవ్ ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికైంది. తనను తన ప్యానెల్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అధికారులకు, ఉద్యోగులకు చల్లా చెంచురత్నం యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
ఏపీ ఎన్జీఓస్ శ్రీకాళహస్తి తాలూకా యూనిట్ ఎన్నికలను చిత్తూరు ఎన్జీఓస్ భవనంలో జిల్లా యూనియన్ అధ్యక్షులు సురేష్ బాబు ఆదేశాల మేరకు జరిపారు. ఎన్నికల అధికారులుగా లలిత్, శ్రీనివాసులు, రఘులను నియమించారు. వీరి సారథ్యంలో ఎన్నికలు నిర్వహించారు. యూనియన్ నాయకులు చర్చలు ఫలించి కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు సుముఖత వ్యక్తమైంది. దీంతో ప్రస్తుత శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ ఆధ్వర్యంలోని ప్యానెల్ ఒకరే నామినేషన్ సమర్పించడంతో ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. మరోసారి ఏపీ ఎన్జీఓస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులుగా చల్లా చెంచురత్నం యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించి నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. చల్లా చెంచురత్నం యాదవ్ మాట్లాడుతూ తమపై నమ్మకముంచి అధికారులు, ఉద్యోగులు మరోసారి తమ ప్యానెల్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎల్లవేళలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఎన్నికల అధికారి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికైన ప్యానెల్ను ప్రకటించారు.
మొట్టమొదటిగా చంద్రరత్నం ప్యానల్ చంద్రరత్నం గారి ప్యానల్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి వాళ్ళందరి కార్యవర్గానికి అందరికీ తిరుపతి జిల్లా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నామినేషన్ ప్రక్రియ సజావుగా జరిగింది. ఒకటి రెండు ఓట్ల పాటు ఉన్న ఒక కుటుంబంలో ఉండే సర్దుబాట్ల లెవెల్లో ఈరోజు మొత్తం అంతా సర్దుబాట్లు జరగడం జరిగింది. ఉద్యోగ సర్వీస్లో, ఉద్యోగుల యొక్క సేవలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎప్పుడు ముందుంటుంది.
రాష్ట్ర నాయకత్వం, ఏపీ రాష్ట్ర నాయకత్వం అయినటువంటి ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వం అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి రమణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారం జిల్లాలో అన్ని తాలూకాలు జరుపుకుంటూ వచ్చాం. అన్ని తాలూకాలు ఏకగ్రీవమై ఉన్నాయి. చివరగా కాళహస్తి తాలూకాని కోలాహలంగా నిర్వహించిన దానికి ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సంఘ నిబద్ధతతో ఉద్యోగ సమస్యలపైన వీళ్ళందరూ అలుపెరగని పోరాటం చేయాలని, ప్రతిరోజు ఎన్జిఓ హోంలో కూర్చొని వచ్చే ఎంప్లాయీస్ వాళ్ళ సమస్యల మీద తీసుకొస్తే వాళ్ళు విని దాన్ని పరిష్కరించే విధంగా ప్రతిరోజు ఎన్జిఓ హోంని నిర్వహించాలని చెప్పని వాళ్ళు కోరుకుంటూ.
శ్రీకాళహస్తి తాలూకా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించడంలో భాగంగా జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు గారు ఆదేశాల మేరకు లలిత్ గారిని, శ్రీనివాసరావు గారిని, రఘు గారిని ఎన్నికల అధికారులుగా నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి తాలూకాలో ఈరోజు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికలు అనేటువంటిది కోలాహలంగా జరిగింది.
నిరుపేదలకు సీఎంఆర్ఎఫ్ ఓ వరమని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఆయన సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు ముప్పై ఏడు మంది కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి వైద్య సేవల ఖర్చుల నిమిత్తం మొత్తం పద్దెనిమిది లక్షల యాభై రెండు వేల రూపాయల చెక్కులను సీఎంఆర్ఎఫ్ ద్వారా అందజేశామని వివరించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదలకు వైద్య సేవలు అందక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేదల ఆరోగ్యానికి అత్యున్నత కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, డక్కిలి మండలం టీడీపీ పార్టీ అధ్యక్షుడు కోటేశ్వరరావు, పీఏసీహెచ్ వెంకటగిరి అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులున్నా, మరి ఇన్ని కష్టాలున్నా ముఖ్యమంత్రి పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ప్రైవేటుగా చూపించుకుంటారో ఆ డాక్టర్ బిల్లుని తెచ్చి మన ఎమ్మెల్యే ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈరోజు ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు ముప్పై ఏడు మంది పద్దెనిమిది లక్షల యాభై రెండు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇది అంచెలంచెలుగానే జరుగుతూనే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతిరోజు కూడా ఒక పది పదిహేను దాకా వస్తానే ఉన్నాయి. ఇప్పుడు కూడా రెండు వందలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి ఎవరైతే ఇచ్చారో పేదవాళ్ళని ఆదుకునే దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ ఇది ప్రజలు కూడా చెప్పాలి.
నెల్లూరు రూరల్ టీడీపీ నాయకులు పామూరు సుధాకర్ రెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థం జీజీహెచ్కు పది వీల్ చైర్లు బహుకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని వాటిని హాస్పిటల్ సూపరింటెండెంట్కు అందజేశారు. నేతలు రాజకీయాలే కాదని ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు కూడా చేయాలని ఆయన కోరారు.
రాజకీయ నాయకులు రాజకీయాలే కాదని ప్రజలకి సేవా కార్యక్రమాలు చేయాలని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు సర్వజన ప్రభుత్వ వైద్యశాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకుడు పామూరు సుధాకర్ రెడ్డి తన తండ్రి పామూరు రమణారెడ్డి జ్ఞాపకార్థం పది వీల్ చైర్లను బహూకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి విచ్చేశారు. ఆయనకి సూపరింటెండెంట్, పలు విభాగాల వైద్య నిపుణులు, కూటమి నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీల్ చైర్లను హాస్పిటల్ నిర్వాహకులకు అందజేశారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నేత పామూరు సుధాకర్ రెడ్డి తన తండ్రి గుర్తుగా హాస్పిటల్కి వీల్చైర్లు అందించడం ప్రశంసనీయమని కొనియాడారు. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు ఇరవై మూడో డివిజన్ సంబంధించిన పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి గారు అయినటువంటి రమణారెడ్డి గారి పేరు మీదుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్కి పది వీల్ చైర్లు డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమానికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాలే కాకుండా సేవా భావంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం కూడా నిజంగా కూడా చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లో మంచి పేరు తేవాలని, ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్న సాంప్రదాయం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ పదే పదే చెప్తుంది, మనం ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు దగ్గరగా ఉండాలా, ప్రజలకి రాజకీయాలే కాకుండా మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు అన్ని రంగాల్లో మన సేవలు మనం వీలైనంత వరకు చేయాలని ఏదైతే పిలిపించారో దాంట్లో భాగంగా ఈరోజు పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి రెండో వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి పది వీల్ చైర్లు ఇచ్చి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చిత్తూరు కలెక్టరేట్లో సెమీ క్రిస్మస్ వేడుకలు సంబరంగా జరిగాయి. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొని నాయకులు, అధికారులతో కలిసి కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులందరికీ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. పండుగను సంతోష వాతావరణంలో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
భారతదేశంలో మూడు మతాలు ఎప్పుడూ కలిసి ఉండాలని, యేసు ప్రభువు జీవిత చరిత్ర ప్రబోధాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా మైనారిటీ శాఖ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డీఆర్ఓ మోహన్ కుమార్, జిల్లా మైనారిటీ శాఖ అధికారులు, ఫాస్టర్లతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే జగన్మోహన్ మాట్లాడుతూ క్రైస్తవ సోదరులందరూ క్రిస్మస్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. డీఆర్ఓ మోహన్ కుమార్ మాట్లాడుతూ మైనారిటీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర mayor Amuda, CUDA chairman Katari Hemalatha, market committee chairman Venkatesh Yadav తదితరులు పాల్గొన్నారు.
భారతదేశపు ఫ్లాగ్ లో ఎలాగైతే మూడు రంగులు, ఒకటి పచ్చ, తెలుపు, అలాగే ఆరెంజ్, ఈ మూడు రంగులు ఎలాగైతే కలిసి ఉండాలి, ఆ కలిసి ఉండే దేశమే భారతదేశం అన్నట్టు మూడు మతాలు ఎప్పటికీ కలిసి ఉండాలి అని ఆ భారతదేశపు చిహ్నంగా మన దేశపు జెండాని తయారు చేశారో అది మన భావాలు, మన యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ మూడు మతాలని కలిపి ఉండే విధంగా ఆ రోజు తయారు చేశారు. కాబట్టి మనమందరం కూడా ఎప్పుడు అది హిందువులు కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, మనమంతా కూడా ఒకటే. ఫస్ట్ మానవ జన్మ మనమందరం ఒకటి. తర్వాత భావాల్ని బట్టి ఒక్కొక్కరి భావాలు, ఒక్కొక్కరి వ్యక్తిగతాన్ని బట్టి కొందరు క్రిస్టియన్లుగా, కొందరు ముస్లింలుగా మనం జన్మించాం కాబట్టి దాన్ని అంతా కంటిన్యూ చేసుకుంటూ కలిసిమెలిసి ఉన్నాం.
నారాయణ మెడికల్ కాలేజీ మైదానంలో నారాయణ ప్రీమియర్ లీగ్ పోటీలను జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వరరావు ప్రారంభించారు. విద్యార్థులకు చదువుతో పాటు ఆటల పోటీలలో రాణించాలని ఆయన సూచించారు.
విద్యార్థులు చదువుతో పాటు ఆటపాటలలోనూ రాణించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక నారాయణ మెడికల్ కళాశాల గ్రౌండ్స్లో నారాయణ ప్రీమియర్ లీగు పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జేసీ వెంకటేశ్వర్లతో పాటు డీఎస్డీఓ పాండురంగారావు హాజరయ్యారు. క్రీడాజ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని రంగాల్లో ప్రావీణ్యత అవసరమన్నారు. తాను చదువుకునే రోజుల్లో ఇటువంటి క్రీడా పోటీల్లో పాల్గొన్నానని, మానసిక శారీరక దృఢత్వం కోసం క్రీడా పోటీలు చాలా అవసరమన్నారు. అలాగే విద్యార్థులు మంచి చదువులు చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. డీఎస్డీఓ మాట్లాడుతూ విద్యార్థులకు ఇటువంటి క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అందుకు నారాయణ విద్యాసంస్థలు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తున్నాయని తెలిపారు. నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సూచనల మేరకు ప్రతి ఏడాది విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని స్కూల్స్ ఏజీఎం శ్రీధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ ఆదిశేషయ్య, స్కూల్స్ ప్రిన్సిపాల్స్ పాల్గొన్నారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
Officials, set, go.
ఈరోజు నారాయణ స్కూల్స్ ప్రీమియర్ లీగ్ యొక్క స్టార్టింగ్ ఈరోజు ఇక్కడ చేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఒక నాలుగు విద్యా సంస్థలు నారాయణ సంస్థ సంబంధించి ఈ యొక్క కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి ఇక్కడ.
Check.
ముఖ్యంగా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ వల్ల పిల్లల్లో ఉన్నటువంటి మానసికంగా ఏదైతే దృఢత్వం కలిగి ఉంటారో అది ఇది పెంపొందడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా శారీరక దృఢత్వం కానివ్వండి, అదేవిధంగా ఈ యొక్క ప్లాట్ఫామ్ వల్ల వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా వెలికిస్తానికి కూడా ఈ యొక్క ప్లాట్ఫామ్ చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన కాలేజీ యాజమాన్యం వారి యొక్క టాలెంట్ని వెలికిస్తానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాను.
Good morning to all. Children who are Participating in.
ముఖ్యంగా దీనివల్ల ఈ స్పోర్ట్స్ మీట్ వల్ల పిల్లల మధ్య ఉన్నటువంటి స్నేహత్వం కానీ, అదేవిధంగా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ కూడా బయటపడే బయటపడేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని పిల్లలందరూ కూడా స్పోర్టివ్గా తీసుకొని గేమ్స్ ఆడేసి వాళ్ళ నైపుణ్యాలు తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా ఇది ఏర్పాటు చేసినటువంటి కాలేజ్ యాజమాన్యాన్ని కూడా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఎందుకంటే ఇలాంటి ఫామ్స్ ఎప్పుడు ఇయర్లీ వన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా మనకి నారాయణ స్కూల్స్ మేనేజ్మెంట్ వాళ్ళు ఈ యొక్క ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ విధంగా పిల్లల నైపుణ్యాలు విరిదీయటం కాకుండా వాళ్ళ మధ్య స్నేహభావాన్ని పెంపొందించడం, అదేవిధంగా వాళ్ళు ఉన్నటువంటి హెల్త్ పరంగా తీసుకొచ్చేటువంటి ఫిజికల్ ఫిట్నెస్ కానివ్వండి, అదేవిధంగా మానసికంగా ఉండే ఒత్తిళ్లు తగ్గించుకోవడానికి కూడా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ అనేది ఉపయోగపడతాయి. కాబట్టి ఇది ఒక మంచి ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం కాబట్టి వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు వీడీపీ జోన్ సంబంధించినటువంటి నాలుగు schools Vedayapalem and Balaji Nagar and Sonaspeta and Mypadu road schools అన్ని కూడా final sports meet Narayana premier league ఈరోజు ఇక్కడ మెడికల్ కాలేజ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, వెంకటేశ్వర సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డిఎస్డిఓ గారికి, పాండురంగ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారి యొక్క టైం ఇక్కడ మాకు కేటాయించి మా పిల్లల యొక్క ఆటలకు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి వచ్చినటువంటి అతిథులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నారాయణ ప్రీమియర్ లీగ్ అనేది అందరి పిల్లలకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే క్రీడలు ఆడినప్పుడే ఖచ్చితంగా విద్యార్థికి విజయం కానీ ఓటమి కానీ అర్థమవుతుంది కాబట్టి ఆ క్రీడా నైపుణ్యం పెంచుకొని జీవితంలో పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మా జీఎం గారు విజయభాస్కర్ రెడ్డి సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మేనేజ్మెంట్ రమా మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలందరికీ కూడా హ్యాపీ నారాయణ ప్రీమియర్ లీగ్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఎంప్లాయీస్ గ్రీవెన్స్ లో వినతులు స్వీకరించిన కలెక్టర్ హిమాంశు శుక్లా త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశం. సాగునీటి సంఘం అధ్యక్షులతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సమీక్ష, నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడవద్దని సూచన. కూటమిపై ధ్వజమెత్తిన వైసీపీ జోనల్ మహిళా అధ్యక్షురాలు మొయిళ్ల గౌరీ, ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువంటూ విమర్శ. గూడూరు తిలక్ నగర్లో అగ్ని ప్రమాదం, మంటల్లో కాలిపోయిన సామాగ్రి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.